మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత గురించి మనందరికీ తెలిసిందే. సమంత ప్రస్తుతం సినిమాలలో బిజీ బిజీగా అవ్వడానికి ప్రయత్నిస్తోంది. మొన్నటి వరకు మయోసైటిస్ వ్యాధి కారణంగా సినిమాలకు ఏడాది గ్యాప్ ఇచ్చిన సమంత ఇప్పుడు సినిమాలలో మళ్లీ బిజీ అవ్వడానికి ప్రయత్నిస్తోంది. కేవలం సినిమాలకు సంబంధించిన విషయాల్లో మాత్రమే కాకుండా తరచూ ఏదో ఒక విషయంతో వార్తల్లో నిలుస్తూ ఉంటుంది సమంత. అందులో భాగంగానే తాజాగా మరోసారి వార్తల్లో నిలిచింది సామ్. ఇకపోతే తాజాగా ఈ అమ్మడికి ఐఎండిబి విడుదల చేసిన మోస్ట్ వ్యూడ్ ఇండియన్ స్టార్స్ జాబితాలో చోటు దక్కింది. ఎంతో మంది బాలీవుడ్ స్టార్స్ తో పాటు సౌత్ స్టార్స్ ని వెనక్కి నెట్టి మరీ సమంత ఏకంగా పదమూడో స్థానంలో నిలిచింది. ఈ విషయమై తాజాగా ప్రముఖ జాతీయ మీడియా సంస్థతో మాట్లాడుతూ పలు ఆసక్తికర విషయాలను వెల్లడించింది. తనకు దక్కిన గుర్తింపుతో మరింత బాధ్యత పెరుగుతుందని చెప్పుకొచ్చింది. అలాగే ఐఎండిబి ర్యాంకింగ్ లో పదమూడో స్థానం దక్కించుకోవడం చాలా సంతోషంగా ఉంది. నా కష్టానికి దక్కిన ప్రతిఫలం ఇది. కెరీర్ ను ఇప్పుడే కొత్తగా మొదలు పెట్టినట్లుగా ఉంది. అప్పుడే ఇన్ని సంవత్సరాలు గడిచిపోయాయి అంటే ఆశ్చర్యంగా ఉంది. నమ్మలేకుండా ఉన్నాను అంది. ఇండస్ట్రీలో పోటీ వల్ల మంచి జరుగుతుందని నేను భావిస్తున్నాను. అలాగే ఇండస్ట్రీలో ఉన్న పోటీని నేను ఎప్పుడు కూడా నెగటివ్ గా చూడను. నాకు పోటీ అనేది మరింతగా స్ఫూర్తిని ఇస్తుంది. ఇతరులను చూసి నేర్చుకుంటాను తప్ప నెగటివ్ గా ఆలోచించి కెరీర్ లో నష్టపోను అంటూ సమంత చెప్పుకొచ్చింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.